హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, ఒకసారి ఇమేజ్ చూడండి. చూస్తున్నారు కదా, ఈ ఇమేజ్లో మనం PhonePeలో గోల్డ్ కొన్న ఇమేజ్, కింద అమౌంట్, ఆ పక్కన ఒక గ్రీన్ ఇండికేటర్, ఆ పక్కన ప్లస్ అని చెప్పేసి కొంత అమౌంట్ కనిపిస్తుంది. అసలు ఈ గ్రీన్ కలర్లో ఉన్నది ఏంటి, ఆ పక్కన ఉన్న ప్లస్ సింబల్ ఏంటి, ఆ పక్కన ఉన్న అమౌంట్ ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. ఎప్పుడు మీకు ఉపయోగపడే కంటెంట్ తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేస్తుండండి. పదండి PhonePe స్క్రీన్ మీదకి వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, మీ ఫోన్లో ఉన్న PhonePe యాప్లోకి అయితే వచ్చేసేయండి. PhonePe యాప్లోకి వెళ్ళగానే మనకి Digital Gold అనే ఆప్షన్ ఏదైతే ఉందో హోమ్ స్క్రీన్లో దాంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళగానే ఇక్కడ మీకు గమనించినట్లయితే ఇక్కడ మీకు గ్రీన్ కలర్లో చాలా ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ one thousand four twenty six అని కనిపిస్తుంది. చిన్న యారో మార్క్ ఉండి థర్టీ సిక్స్ పర్సెంట్ అని చెప్పి చూపిస్తుంది, సారీ థర్టీ నైన్ పర్సెంట్ అని చెప్పి చూపిస్తుంది. అసలు ఏంటిది అసలు ఏంటిది ఇక్కడ పక్కన five thousand fifteen rupee fifty అని చెప్పి చూపిస్తుంది. అసలు ఏంటిది, దీని అర్థం ఏంటి ఇప్పుడు చెప్తాను వినండి. ప్రస్తుతానికి వన్ సెకండ్, ప్రస్తుతానికి మీరు ఇన్వెస్ట్ చేసిన గోల్డ్ వాల్యూ అనమాట ఇది ఐదు వేల యాభై రెండు రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేశారు. మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో one thousand four hundred twenty eight rupees చూపిస్తుంది చూసారా, అది మీరు ఇన్వెస్ట్ చేసిన దానికి వచ్చిన లాభం అనమాట. అండ్ ఈ గ్రీన్ ఇండికేటర్ ఏదైతే ఉందో పైకి ఇలా చూపిస్తుంది కదా, దాన్ని ప్రాఫిట్ అంటారనమాట. Okay, profit thirty nine point forty two percent. ఇప్పటిదాకా మీరు ఇన్వెస్ట్ చేసిన దాంట్లో మీకు ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయల నలభై ఐదు పైసలు ప్రాఫిట్ అనేది వచ్చింది. అంటే thirty nine point forty two percent profit వచ్చింది అని అర్థం అనమాట గ్రీన్ కలర్లో ఉంటే. అదే కనుక మీకు ఈ ఇండికేటర్ కనుక రెడ్ కలర్లో ఉన్నట్లయితే దాని అర్థం ఏంటంటే మీకు లాస్ వచ్చింది అని అర్థం అనమాట. ఏమొచ్చిందని అర్థం? లాస్ వచ్చింది అని అర్థం. ఇండికేటర్ పైకి ఉంటే ప్రాఫిట్, ఇండికేటర్ డౌన్కుంటే నష్టం. ఓకే, సో ఇప్పుడు ఇండికేటర్ అనేది పైకి ఉంది, thirty nine point forty two percent అని చెప్పి పైకి ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు ఇది ప్రాఫిట్లో ఉంది అని అర్థం. అర్థమైంది కదా, ఈ గ్రీన్ ఇండికేటర్ అంటే ఏంటి, పక్కన పర్సంటేజ్ ఏంటి, ఆ one thousand four hundred twenty seven point thirty two rupees అంటే ఏంటి అని చెప్పి మీకు అర్థమైంది కదా. సో ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రాఫిట్ అంటే మీకు ఇండికేటర్ పైకి ఉంటుంది, రైట్? అండ్ నష్టం అయితే మీ ఇండికేటర్ అనేది డౌన్కి ఉంటుంది, ఇది లాస్ అనమాట. గ్రీన్ కలర్లో ఉంటే profit, okay, green is equal to profit, ఓకేనా? Red is equal to loss. అర్థమైంది కదా. అసలు ఈ ఇండికేటర్స్ అంటే ఏంటి, పక్కన thirty nine point thirty nine percent అంటే ఏంటి, one thousand four twenty seven rupees అంటే ఏంటి అని చెప్పి మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో ఫ్రెండ్స్, మీకు ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you so much for watching.